అందరికీ నమస్తే. కుండీలలో మొక్కలు పెంచుతున్నారా? మట్టి బలంగా మారాలా? ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా మొక్కలు సరిగ్గా పెరగట్లేదా? అయితే ఈ చిన్న చిట్కాని పాటించండి. ఈ చిట్కాతో మట్టి బలంగా మారడమే కాకుండా మొక్కలు చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి. మరి ఆ చిట్కాలు ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ చూసారు కదా, మట్టి చాలా గట్టిగా అయిపోయింది. అంతేకాకుండా కొంచెం డల్గా కూడా ఉంది కదా. ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ముందుగా సాయిల్ అనేది లూజ్ చేసుకోవాలి. ఇలా సాయిల్ లూజ్ చేయడం వల్ల మొక్కకి మంచి ఏరేషన్ జరుగుతుంది. అంతేకాకుండా ఫంగస్ నుంచి కూడా మనం మొక్కను అనేది కాపాడుకోవచ్చు. ఎప్పుడైనా సరే మొక్కలకి పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ ఉండాలి. అది వింటర్ సీజన్ అయినా రైనీ సీజన్ అయినా. అదే సమ్మర్ సీజన్ అయితే మీరు ఉదయం సాయంత్రం 2 పూట్ల వాటర్ కూడా ఇవ్వచ్చు. కుండీలలో పెరిగే మొక్కలకైనా లేదంటే నేలలో పెరిగే మొక్కలకైనా సరే కొన్ని రోజుల తర్వాత మట్టి అనేది గట్టిగా బండలాగా మారిపోతుంది. అలా ఉందనుకోండి, మనము ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని ఎన్ని రకాల ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానీ మొక్క అనేది సరిగా బ్రతకదు. సాయిల్ అనేది ఎప్పుడు ఇలా లూజ్గా ఉండాలి, పోరస్గా ఉండాలి. అలా ఉంటేనే మనం ఇచ్చే వాటర్ అయినా లేదంటే ఫర్టిలైజర్స్ అనేవి చక్కగా రూట్స్ వరకు మొక్కకి రీచ్ అవుతుంది. అంతేకాకుండా ఇలాంటి గడ్డి అయినా లేదంటే వేరే మొక్కలైనా సరే ఏవైనా సరే పెరుగుతూ ఉంటే వాటిని ఎంకరేజ్ చేయకండి, ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. ఇవి ఉండటం వల్ల మొక్క ఎనర్జీ మొత్తం ఇవి తీసుకొని మెయిన్ మొక్కని పెరగనివ్వకుండా చేస్తుంది. ఇది మాత్రం తప్పకుండా మర్చిపోకుండా ప్రతి ఒక్క కుండీలో అయినా సరే నేలలో పెరిగే మొక్కలకైనా సరే ఈ జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. మట్టి బలంగా మారడానికి ఈ మాగిపోయి మెత్తబడిపోయిన అరటిపండు చాలా చక్కగా యూజ్ అవుతుంది. అది ఎలాగ కూడా తెలుసుకుందాం. అరటిపండులో చాలా రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి. అంతేకాకుండా ఎర్త్ వార్మ్స్కి అంటే వానపాములకి ఇది ఒక బెస్ట్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చిన్న గుంత తీసి కొంచెం స్టెమ్కి దూరంగా ఇలా మట్టి తీసి అందులో వేసి మళ్ళీ పైన నుంచి మట్టితో కవర్ చేయండి. ఇలా చేయడం వల్ల అది స్లోగా డీకంపోజ్ అయ్యి ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ అన్నీ మెల్లిమెల్లిగా మొక్కకు అనేది అందిస్తూ ఉంటుంది. మీ దగ్గర ఇలా మెత్తబడిపోయిన అరటిపండు లేకపోతే ఎండబెట్టిన అరటిపండు తొక్కలైనా లేదంటే ఉల్లి పొట్టైనా సరే ఇదే విధంగా చిన్న గుంత తీసి అందులో పెట్టుకోండి. అది కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. కాకపోతే ఏదైనా సరే స్వీట్గా ఉండే ఇలాంటి ఫ్రూట్స్ పెడితే ఎర్త్ వార్మ్స్ అనేది చాలా చక్కగా ఇష్టపడతాయండి. అవి చాలా చక్కగా ఇంప్రూవ్ అయిపోయి వాటి క్వాంటిటీని కూడా పెంచుకుంటూ ఉంటాయన్నమాట. ఈ చిట్కాని మీకు వీలైనంత వరకు ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. చాలా మంచి చిట్కా. ఇలా మీరు ప్రతి ఒక్క మొక్కకి మొక్క సైజుని బట్టి వాటి ఏజ్ని బట్టి ఒక పండు నుంచి 2 పండ్ల వరకు చక్కగా నేను చూపించిన విధంగా మట్టిలో ఇలా పెట్టేసేయండి. మళ్ళీ ఎప్పుడెప్పుడు పెట్టాలంటే మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటే అప్పుడు చక్కగా పెట్టుకోండి. చక్కగా మట్టి అనేది బలంగా మారుతుంది. ఎర్త్ వార్మ్స్ కూడా చక్కగా డెవలప్ అయ్యి వాటి ఎక్స్క్రీటా తోటి చక్కటి ఫర్టైల్ సాయిల్ తయారవుతుంది. అవి చక్కగా కిందకి పైకి కూడా తిరుగుతూ ఉంటుంది. ఇంకా వీటితోటి మరో చిట్కా కూడా చెప్తాను. వీటిని మీరు స్నేల్స్ని కూడా ఒక ట్రాప్గా కూడా మార్చుకోవచ్చు అనమాట. ఈ పండుని ఇలా చిన్న ముక్కలు కట్ చేసి స్టెమ్కి కొంచెం దూరంగా పెట్టేయండి.
ఈ ఫ్రూట్ని తినడానికి స్నేల్స్ వస్తాయన్నమాట. వాటిని మీరు చక్కగా తీసి బయటపడేయచ్చు. ఇది కూడా మంచి ట్రాప్గా పనిచేస్తుంది. అయితే నాకు ఇప్పుడు స్నేల్స్ లేవు కాబట్టి నేను అలా చేయట్లేదు. డైరెక్ట్గా మట్టిలో ఇలా పెట్టేసి మళ్ళీ పైన నుంచి మట్టితో కవర్ చేస్తున్నాను. చూసారు కదా, మనకి అవసరం కాకపోవచ్చు, కానీ మన మొక్కలకి వీటి అవసరం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఇలా మెత్తబడిన అరటి పండ్లని బయటపడేయకుండా డైరెక్ట్గా మట్టిలో కూడా ఇవ్వండి. అయితే ఇది వర్షాకాలం కంటే కూడా కొంచెం చలికాలం, సమ్మర్ సీజన్ ఇస్తే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఒకవేళ మీరు వర్షాకాలం ఇవ్వాలనుకుంటే మాత్రం వేరే ఫంగల్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఈ వింటర్ సీజన్లో అయినా లేదంటే సమ్మర్ సీజన్లో అయినా సరే మొక్కలకి ఇవ్వడానికి ట్రై చేయండి. వీటితో పాటుగా మీకు మరొక చిట్కా కూడా చూపిస్తాను. అది ఏంటంటే బియ్యం కడిగిన నీళ్లు. ఇది చాలా సింపుల్ ఫర్టిలైజర్ అండి, కానీ చాలా పవర్ఫుల్ ఫర్టిలైజర్ అనమాట. ఇప్పుడిప్పుడు మొక్కలు పెంచే వాళ్ళు కూడా తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని రెగ్యులర్గా మొక్కలకి అనేది ఇస్తూ ఉండండి. వీటిని గురించి కూడా కంప్లీట్ డీటెయిల్స్ తోటి ఒక వీడియో రాబోతుంది, కొంచెం వెయిట్ చేయండి. బియ్యం కడిగిన నీళ్ళని మొక్కలకి ఎన్ని విధాలుగా ఇవ్వాలి, ఎన్ని విధాలుగా ఇస్తే మొక్కలకి మంచి జరుగుతుందో కూడా ఆ వీడియోలో నేను చక్కగా డిస్కస్ చేశాను. మీకు చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఆ వీడియో నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. వీటిని నేను 3 డేస్ వరకు ఫర్మెంట్ చేసుకున్నాను. వీటిని నేను 1:1 రేషియోలో వాటర్లో వేసి డైల్యూట్ చేసి ఆ తర్వాత మొక్కలకి అనేది ఇస్తున్నాను. వీటిని మీరు కావాలంటే మట్టిలో ఇవ్వచ్చు, లేదంటే మొక్కల పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఎన్ని విధాలుగైనా సరే ఈ బియ్యం కడిగిన నీళ్ళని మీరు చక్కగా వాడుకోవచ్చు. నాకు బియ్యం కడిగిన నీళ్ళని మొక్కలకి ఇవ్వాలంటే చాలా ఇష్టము. నేను అస్సలు పారబోయాను. రెగ్యులర్గా బియ్యం కడిగిన నీళ్ళని నేను మొక్కలకి అన్నిటికీ ఇస్తూ ఉంటాను. మొక్కలు చాలా ఫ్రెష్గా హ్యాపీగా ఉంటాయి. పైసా ఖర్చు లేకుండా ఒక బెస్ట్ ఫర్టిలైజర్ కూడా మనం ప్రిపేర్ చేసి రెగ్యులర్గా మన మొక్కలకి అనేది ఇవ్వచ్చు. మరి వీటిని ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలంటే 2 డేస్కి ఒకసారి మొక్కలకి అన్నిటికీ ఇవ్వచ్చు. ఇండోర్ ప్లాంట్స్కైనా సరే, అవుట్డోర్ ప్లాంట్స్కైనా సరే, ఏ మొక్కలకైనా సరే బియ్యం కడిగిన నీళ్ళు బెస్ట్ ఫర్టిలైజర్ అనమాట. సమ్మర్ సీజన్ అయినా వింటర్ సీజన్ అయినా ఏ సీజన్ అయినా సరే చాలా చక్కగా ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చు. ఫర్టిలైజర్ అయినా లేదంటే వాటర్ అయినా సరే ఎప్పుడంటే అప్పుడు మొక్కలకి ఇవ్వద్దు. ఈ గులాబీ మొక్క చూడండి, చక్కగా మొగ్గలు వస్తున్నాయి, చిగుళ్ళు బాగా వస్తున్నాయి. సాయిల్ కొంచెం మాయిస్ట్గా ఉందని నేను ఇప్పుడు ఈ బియ్యం కడిగిన నీళ్ళు ఇవ్వట్లేదు. ఇలా మీరు మొక్కకి ఎప్పుడు ఏది అవసరం పడితే అప్పుడు మాత్రమే వాటర్ అయినా లేదంటే ఫర్టిలైజర్ అయినా సరే ఇస్తూ ఉండండి. మొక్కలు చక్కగా బలంగా పెరగాలంటే మట్టి బలంగా ఉండాలి. మట్టి బలంగా ఉంటేనే అవి చక్కటి పువ్వులైనా కాయలైనా పండ్లైనా సరే మనకి రెగ్యులర్గా అందిస్తూ ఉంటుంది. వీడియోకి సంబంధించి డౌట్స్ ఏమైనా ఉంటే నన్ను అడగండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.